తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 27వ తారీఖు గురువారం 2024వ సంవత్సరం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 16వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంది: నీతిమంతుని కష్టార్జితం జీవదాయకం. అద్భుతమైన విషయాన్ని సొలొమోను గారు జ్ఞాపకం చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. నీతిమంతుని కష్టార్జితం జీవదాయకము అని. నీతిమంతుడు కష్టపడి సంపాదించడం వలన అది అతనికి జీవదాయకముగా ఉంది అనే సంగతిని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నీతిమంతుడు అన్యాయం చేయడు, ఏది అక్రమాన్ని అర్జించడు, యథార్థంగా ఉంటాడు, యథార్థంగా బ్రతుకుతాడు. తనకొచ్చినటువంటి సంపాదన ద్వారా యథార్థంగా జీవించడానికి ఇష్టపడతాడు. అందువలనే నీతిమంతుని కష్టార్జితం, ఎందుకంటే నీతితో బ్రతుకుతాడు కనుక అతని కష్టార్జితంలో ఏ విధమైన తప్పిదాలు ఉండవు. అందువలన ఆ కష్టార్జితం జీవదాయకము అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, మనము జీవితంలో గుర్తించవలసిన విషయం, నీతిమంతునిగా ఉండే మనము కష్టపడవలసిన వారమై ఉన్నాం. నీతిమంతుడు ఎప్పుడూ కూడా తన కష్టార్జిత విషయంలో అన్యాయముగా కానీ అక్రమంగా కానీ మరి ఏ కార్యము చేయడు. అందువలన అతనిలో అన్యాయం ఉండదు కనుక దేవుడు అతనికి మంచి సంపాదన ఇస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాలని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి అందరికీ మంచి ఆరోగ్య బలాలు ఇచ్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.